రైట్ బులెటిన్ లో BreakingNews చూస్తున్నాం. ఉత్కంఠ రేపుతున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఈ రోజు వెలువడనున్నాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచే ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచే వెల్లడి కానున్న ట్రెండ్స్. మధ్యాహ్నం వరకు ఫలితాలు దాదాపు స్పష్టమయ్యే అవకాశం ఉంది. ముప్పై ఎనిమిది జిల్లాల్లో రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాల్లో రెండు విడతల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఓట్ల లెక్కింపు కారణంగా బీహార్లోని పాఠశాలలు, ఇతర విద్యాలయాలకు ఈ రోజు సెలవు ప్రకటించారు. కౌంటింగ్ కేంద్రాల్లో రెండంచెల కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. బీహార్ ఎన్నికల్లో తాము గెలవబోతున్నామని ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ అన్నారు. మహాగఠబంధన్ సీఎం అభ్యర్థి మాట్లాడుతూ, మేము గెలవబోతున్నాము, అందరికీ ధన్యవాదాలు, మార్పు రాబోతోంది, మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. బీహార్ ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో సత్తు పరాఠా, జిలేబీలు తయారు చేయడం ప్రారంభించారు. ఇక అన్ని ఎగ్జిట్ పోల్స్ ఎన్డీఏ కూటమి గెలుస్తుందని అంచనా వేయడంతో బీజేపీ, జేడీయూ, ఇతర ఎన్డీఏ పార్టీ కార్యకర్తలు గెలుపు సంబరాలకు సిద్ధమవుతున్నారు.